ఇంకా ఒడిస్సా వెళ్ళిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను కదా. స్టార్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను కానీ నాకు కొంచెం కూడా వీడియో తీయడం వచ్చేది కాదు. ఇంక ఎడిటింగ్ అయితే చెప్పనవసరమే లేదు, చేయాలంటే చిరాకు వచ్చేసేది. ఇవన్నీ ఇంకా మనతో అవ్వని చెప్పి ఇంకా ఛానల్ని పక్కన పెట్టేశాను. దీని తర్వాత మా హస్బెండ్కి కోవిడ్ మైల్డ్గా అటాక్ అయింది. సో కోవిడ్ పాజిటివ్ వచ్చిందని చెప్పి ఆఫీస్లో వాళ్ళు ట్వంటీ వన్ డేస్ లీవ్స్ ఇచ్చి ఇంట్లో ఉండమని చెప్పారు. కానీ థర్డ్ డే టెస్ట్ చేయించుకుంటే కోవిడ్ నెగిటివ్ అని చెప్పి వచ్చింది. సో ట్వంటీ వన్ డేస్ ఇంట్లో ఉండి ఏం చేయాలని చెప్పి ట్రిప్కి ప్లాన్ చేసుకున్నాము. సో కోవిడ్ పుణ్యమా దొరికిందే ఛాన్స్ అని చెప్పి ఇంకా ఆగ్రా, జైపూర్ ఇవన్నీ తిరిగి వచ్చేసామన్నమాట. ఎందుకు ఇలా అంటున్నానంటే మా హస్బెండ్ చేసే కంపెనీలో అస్సలు అంటే అసలు లీవ్స్ ఇవ్వరండి, హాలిడేస్ కూడా ఉండవు. సండే కూడా హాఫ్ డే డ్యూటీ చేసి వస్తారనమాట. సో అందుకనే అలా అన్నాను. సో ట్రిప్ అంతా ఫినిష్ చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిందండి నా మైండ్లో ఏదో చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి. అప్పుడు నేను ఏం చేసి ఉంటానో గెస్ చేయండి. కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.